అందరికీ నమస్కారం. ఈరోజు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ప్రోగ్రాం రాజమహేంద్రవరం నగరపాలక సంస్థలో అవగాహన కోసం ర్యాలీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. 20 మైక్రాన్ ఉండేటువంటివి అవన్నీ మాకు తెచ్చిస్తే వాళ్ళకి మేము ఒక బహుమతి ఇవ్వడం జరుగుతాం. చూడాలి, లేకపోతే ప్లాస్టిక్ మన అంతం చూస్తుంది. కాబట్టి మనం అంతమయ్యే కన్నా దాన్ని అంతం చేయడమే బెటర్. ప్లాస్టిక్ ఏదైతే ఉందో వాటిపైన దాడులు జరిపి సీజ్ చేసి ఫైన్లు వేసి ప్లాస్టిక్ కనపడకుండా చేస్తున్నాం. దీనికి సంబంధించి మన జిల్లా కలెక్టర్ గారు మేడం గారిని సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతూ ఉన్నాం.
Say no to, say no to plastic వద్దు, గుడ్డ సంచులే ముద్దు. ప్లాస్టిక్ వద్దు, ప్లాస్టిక్ వద్దు.
మేడం గారు చేయండి, చెయ్యి పెట్టకండి.
Say no to single use plastic. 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 Plastic వద్దు, గుడ్డ సంచులే ముద్దు. ప్లాస్టిక్ వద్దు, గుడ్డ సంచులే ముద్దు.
కార్పొరేషను, కొవ్వూరు, నిడదవోలు అర్బన్ ఏరియాస్లోని అలానే ప్రతి గ్రామ పంచాయతీలో కూడా ఈ కార్యక్రమం అనేది జరుగుతుంది. సో మనకి ఈ సాసా కార్యక్రమానికి కొన్ని స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ ఇచ్చారు. దాని ప్రకారం ప్రతి నెల కూడా ఒక ప్రత్యేకమైన థీమ్ తీసుకొని దానికి ముందుగా కొంత వర్క్, ఆ తర్వాత కూడా కొంత వర్క్ చేయడం కూడా జరుగుతుంది. సో ఈ నెల మనకి ఇచ్చిన థీమ్ ప్లాస్టిక్ యూసేజ్ని తగ్గించాలి అని. దాంట్లో భాగంగానే మనం కొంతకాలంగా ప్లాస్టిక్ని రికవరీ చేయడము, రికవరీ ఫెసిలిటీస్ని పెట్టడం, ఎవరైతే రికవరీ చేసి ఇస్తారో వాళ్ళకి గిఫ్ట్ చేయడం, రివార్డ్ చేయడం, అలాంటి యాక్టివిటీస్ చేస్తున్నాం. ఇది ఇంకా కొంతకాలం కంటిన్యూ అవుతుంది. సో ఇక నుంచి మనకి ఆర్ఎంసీలో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనేది పూర్తిగా నిషిద్ధం, ఎవరు కూడా యూజ్ చేయకూడదు. ఒక 2-3 సార్లు వాళ్ళకి చెప్పడము, పెనాల్టీస్ వేయడం జరుగుతుంది. ఆ తర్వాత కొంచెం సీరియస్ యాక్షన్స్ కూడా తీసుకోవడానికి వెనకాడము అని తెలియజేయడం జరుగుతుంది. అలానే మనకి రూరల్ ఏరియాలో కూడా సేమ్ కార్యాచరణలు తీసుకోవడం జరిగింది. సో ఎస్పెషల్లీ మన రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్కి చుట్టుపక్కల ఉన్న ఒక 10 విలేజెస్ ఏవైతే ఉన్నాయో వాటిలో కూడా ప్రత్యేకంగా ఒక డ్రైవ్ తీసుకుంటున్నాం, in addition to other all rural villages. So ఇప్పుడు జిల్లా అంతా కూడా ప్లాస్టిక్ యూస్ చేయకుండా ఉండడానికి కావాల్సిన అవగాహన కార్యక్రమాలు, ఆల్టర్నేటివ్స్ అవైలబుల్గా చేసే కియోస్కోస్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. దానితో పాటుగా all departments concerned, Panchayati Raj, municipal administration, pollution control board, ఈ 3 డిపార్ట్మెంట్స్ కూడా కలిసి ఎన్ఫోర్స్మెంట్ కూడా మనం చేయబోతున్నాం.
Say no to single use plastic. Say no to, say no to, say no to. Plastic వద్దు. Say no to single use plastic. Say no to single use plastic.
చేతి చెయ్యి పెరగండి.
ప్లాస్టిక్ వద్దు, గుడ్డ సంచులే ముద్దు. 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 Say no to single use plastic. Say no to.
రోజు రాష్ట్రం అంతా కూడా సాసా ప్రోగ్రామ్ అనేది జరుగుతుంది, స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అని. సో ప్రతి నెల కూడా ఒక ప్రత్యేకమైన థీమ్ తీసుకొని మన స్వచ్ఛత వైపు అడుగులు వేయడానికి మనం యాక్టివిటీస్ చేస్తూ ఉన్నాం. సో ఈ నెల థీమ్ తీసుకుంటే end the use of plastic. So end difficult అయినప్పటికీ అట్లీస్ట్ మనం రెడ్యూస్ అయినా చేయాల్సి ఉంటుంది.
సో ఈ ప్లాస్టిక్ యూసేజ్ తగ్గించాలి అని మనం గత కొంతకాలంగా మనం చాలా వరకు అవేర్నెస్ కల్పిస్తున్నప్పటికీ, అలానే మనకి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధిస్తూ మనకి జీవోస్ వస్తున్నప్పటికీ ఈ యూసేజ్ అనేది మనం అనుకున్నంతగా తగ్గించలేకపోతున్నాం. దీనికి ఇంకా కమ్యూనిటీ పార్టిసిపేషన్ అనేది చాలా అవసరం ఉంది. ఇది ఒక గవర్నమెంట్ ప్రోగ్రామ్గా తీసుకోకుండా కమ్యూనిటీ అంతా ముందుకొచ్చి, అంటే ప్రజలే ముందుకొచ్చి వాళ్ళంతట వాళ్ళే ప్లాస్టిక్కి ఆల్టర్నేటివ్ చాలా దొరుకుతున్నాయి. దానికి మనం కొంచెం శ్రద్ధ, మనం అలానే కొంచెం కన్సర్న్ చూపిస్తే చాలా ఈజీ. మీరు మార్కెట్కి వెళ్ళేటప్పుడు మీరు ఒక బ్యాగ్ పట్టుకోవడం, అలానే మీరు ఎక్కడైనా షాపింగ్కి వెళ్ళాలి అనుకునేటప్పుడు ఒక బ్యాగ్ పట్టుకోవడం, అలానే మీరు ఏదైనా రీయూజ్ చేసే ఏవైతే ఉంటాయో గ్లాస్ మెటీరియల్స్ are otherwise కొంచెం స్ట్రాంగ్ ప్లాస్టిక్ మెటీరియల్స్, అలాంటి బాటిల్స్ని వాటిని యూజ్ చేయడం. సో ఇలా మన అలవాట్లలో కొన్ని చేంజెస్ చేసుకుంటే, మన బిహేవియర్ చేంజెస్ చేసుకుంటే ఈ ప్లాస్టిక్ని నిషేధించడం, అలానే నిరోధించడం, అలానే దీన్ని కంట్రోల్ చేయడం కూడా మనకు చాలా ఈజీ అవుతుంది. ఈ ఫోరం ద్వారా నా రిక్వెస్ట్ ఏంటంటే, ఆర్ఎంసీ గత కొంతకాలంగా చేస్తున్న యాక్టివిటీస్ ఏవైతే ఉన్నాయో, అంటే ప్రతి వెండింగ్ ఏరియాకి వెళ్ళి అక్కడ యూస్ చేస్తున్న ప్లాస్టిక్ని మేము సీజ్ చేస్తున్నాము. ఒకటి రెండు సార్లు చెప్పాక వినలేనప్పుడు వాళ్ళు కొన్ని ఫైన్స్ వేయడం జరుగుతుంది. దానితో పాటుగా ఆల్టర్నేటివ్ మెటీరియల్స్ అవైలబుల్గా చేస్తూ మనం మెప్మా ద్వారా కొన్ని స్టాల్స్ కూడా పెడుతున్నాం. అందులో కూడా వారి డిఫికల్టీని తగ్గించడానికి ఈ కార్యక్రమాలన్నింటిలో కూడా వాళ్ళు దయచేసి మాకు సహకారం అందించి ఈ ప్లాస్టిక్కి నిరోధించడాన్ని మనం ఏదైతే ఒక ఉద్యమంగా తీసుకుంటున్నామో అది ప్రభుత్వ కార్యక్రమం కాదు, మనందరి కోసం అండ్ మనందరి యొక్క బాగు కోసం అనేది మనం ఒక్కసారి అర్థం చేసుకుంటే డెఫినెట్గా మన అందరం కూడా చక్కగా పార్టిసిపేట్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఇది ఒక ప్రోగ్రెసివ్ స్వచ్ఛత సిటీగా రికగ్నైజ్ చేసి ఒక అవార్డు ఇచ్చినందుకు రాజమండ్రి వాస్తవ్యులందరూ కూడా ఆ స్టాండర్డ్స్ని నిలబెట్టడానికి మరికొంత సహకారం ఇవ్వాల్సి ఉంటుంది. అవార్డ్స్ ఎప్పుడు కూడా రికగ్నిషన్తో పాటు బాధ్యతను కూడా పెంచుతాయి. మరొకసారి అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం, ఆర్ఎంసీ చేస్తున్న పనులకి దయచేసి సహకారం ఇవ్వండి. మీ ఇంటిని ఎలా అయితే శుభ్రపరచుకుంటున్నారో అలానే మన రాజమండ్రి నగరం కూడా శుభ్రంగా ఉండాలి, అలానే ప్లాస్టిక్ రహితంగా ఉండాలి అని మీ అందరూ కూడా ఈ సందర్భంగా ఒక ప్రతి నెల
అవగాహన కోసం ర్యాలీని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ రోజు యొక్క concept reduce, reuse, recycle and recovery. అంటే ఎవరైతే వాళ్ళ ఇంటి వద్ద ఉన్నటువంటి పడేసినటువంటి వాడకుండా ఉన్నటువంటి ప్లాస్టిక్ కవర్లు అన్నీ ఉన్నాయో 120 మైక్రాన్ ఉన్నటువంటివి అవన్నీ మాకు తెచ్చిస్తే వాళ్ళకి మేము ఒక బహుమతి ఇవ్వడం జరుగుతుంది. దానికి సంబంధించి నగరపాలక సంస్థలో 4 అవుట్లెట్లు కూడా ఏర్పాటు చేశాం. అవన్నీ కూడా మేము అందరికీ కూడా సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేయడం జరిగింది. మరి అతి ముఖ్యమైనటువంటి థీమ్ ఏమిటంటే End of the plastic. మనము ప్లాస్టిక్ యొక్క అంతం చూడాలి, లేకపోతే ప్లాస్టిక్ మన అంతం చూస్తుంది. కాబట్టి మనం అంతమయ్యే కన్నా దాన్ని అంతం చేయడమే బెటర్ అని చెప్పేసి ప్రభుత్వం మనకి చక్కటి standard of procedure, operating guidelines, విధానాలు అన్నీ ఇచ్చారు. ఇందులో భాగంగానే నగరపాలక సంస్థలో ప్రతిరోజు మేము సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఏదైతే ఉందో వాటిపైన దాడులు జరిపి, సీజ్ చేసి, ఫైన్లు వేసి, ప్లాస్టిక్ కనపడకుండా చేస్తున్నాం.